భారత్ పీఓకేని స్వాధీనం చేసుకోబోతుందా? కశ్మీర్ సమస్యకు పూర్తిగా చెక్ పెట్టే దిశగా అడుగులు వేస్తుందా? అంతర్జాతీయ స్పందనలు కూడా దీన్నే చెప్తున్నాయి. 1947 పాకిస్తాన్ కశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించి తన ఆధీనంలో ఉంచుకుంది. పేరుకే అది ఆజాదీ కశ్మీర్, కానీ అక్కడ పాకిస్తానే పెత్తనం చెలాయిస్తుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్కు ప్రత్యేకంగా ప్రభుత్వం, రాజ్యాంగం ఉన్న అక్కడ నడిచేది ఇస్లామాబాద్ అధికారమే. ఇప్పుడు పెహల్గామ్ అటాక్ తర్వాత కశ్మీర్ వైపు పాకిస్తాన్ చూడకుండా చేయాలంటే మొత్తానికే స్వాధీనం చేసుకోవడం మార్గం అనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో అటు పీఓకేలో కూడా దీనికి సంబంధించిన అలజడి కనిపిస్తుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని స్థానికులంతా ఆహార నిల్వలు పెంచుకోవాలని స్థానిక అధికారులు సూచిస్తున్నారు. 2 నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని వాస్తవాధీన రేఖను సమీపంలో ఉన్న 13 నియోజకవర్గాల ప్రజలకు సూచనలు చేశారు. స్థానిక ప్రభుత్వం 100 కోట్లతో ఎమర్జెన్సీ ఫండ్ ను ఏర్పాటు చేసింది. ఆహారం, ఔషధాలు, ఇతర కనీస అవసరాల సరఫరాలకు ఆటంకం కలగకుండా చూసుకునేందుకు ఈ మొత్తాన్ని కేటాయించింది. స్వతంత్రం సిద్ధించిన తొలినాళ్లలోనే పీఓకేను తన నియంత్రణలోకి తీసుకున్న పాకిస్తాన్ ఆ ప్రాంత అభివృద్ధిని గాలి కొదిలేసింది. ఇండియాపై టెర్రరిస్టులను ఎగదోయడానికే ఈ ప్రాంతాన్ని వాడుకుంటుంది. పీఓకే ప్రధానిగా ఎవరున్నా ఇస్లామాబాద్ చేతిలో కీలు బొమ్మగానే మిగులుతున్నారు. స్థానికుల్లో దీనిపై చాలా అసంతృప్తి ఉంది. ఇప్పటికే దివాలా అంచున ఉన్న పాకిస్తాన్ను పలు ప్రాంతాలలో స్థానిక తిరుగుబాట్లు, వరుస ఉగ్రదాడులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇప్పుడు పీఓకేలో భారత్ అనుకూలవాదం వినిపిస్తుందనే వార్తలు వస్తున్నాయి. ఈ పరిస్థితిలో పహల్గామ్ కి కౌంటర్ గా భారత్ చేసే అటాక్ భారీగా ఉంటుంది. కాశ్మీర్ ని మొత్తంగా స్వాధీనం చేసుకుని పాకిస్తాన్ నుండి విడిపిస్తుందని భావిస్తున్నారు.